ఉదయం అయ్యేసరికి ఆ రెండూ నీలం కొండకి చేరుకున్నాయి.
ఓ అయ్యో దేవుడా, ఇక్కడ రక్తం గడ్డకట్టే అంత చలి ఉంది.
ఒకవైపు మంచు కురుస్తుంది. ఆ రెండూ చాలా కష్టంగా ఎగురుతున్నాయి. దాని తర్వాత దాదాపు అరగంట సేపు ఎగిరిన తరువాత వాటికి ఒక తోట కనిపించింది. అందులో అన్ని రకాల పువ్వులూ ఉన్నాయి.
ఎప్పీ, చివరికి నేను తోటకు చేరుకున్నాను. ఇంకా త్వరగా నేను ఆ పువ్వును కూడా వెతికేస్తాను.
అలా అంటూ మింకు ఒకవైపుకి ఎగిరాడు. అలాగే పింకు కూడా అక్కడ ఆకుపచ్చ రంగు పువ్వుని వెతుకుతున్నాడు. దాదాపు అవి రెండూ నాలుగు గంటలు వెతికిన తరువాత మింకుకి ఆకుపచ్చ రంగు పువ్వు కనిపించింది.
అవును, నేను కనిపెట్టేశాను.
మింకు వెంటనే ఆ మొక్క దగ్గరకు వెళ్ళాడు. ఈలోపు పింకు కూడా అక్కడికి చేరుకున్నాడు.
ఓహో, అంటే చివరికి నువ్వు కూడా ఈ మొక్కను కనిపెట్టేశావా?
మనమిద్దరం అన్నదమ్ములం మింకు. అందుకే మనం ఇద్దరం ఆ ఇంట్లో ఉండడానికి యోగ్యులమని నిరూపించుకుంటే బావుంటుంది.
సరే, చూద్దాంలే. Bye bye.